కృష్ణ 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 రాధను రాణి ప్రణయ రాధనురా, రాధను రాణి ప్రణయ రాధనురా, నా ప్రాణము నీవెనురా. ఆ రాధను రాణి ప్రణయ రాధనురా. ప్రేమను నీ దాసి పూమాల చేసి కోమల మగు నీవు కలసీనురా. ప్రేమను నీ దాసి పూమాల చేసి కోమల మగు నీవు కలసీన వేడి కామికములు తీర కౌగిట చేర, కామికములు తీర కౌగిట చేర, ప్రేమను తలపోతురా, ప్రేమను తలపోతురా. ఒక పువ్వుని ఒకరికి వేణువని, అది ఒక వెన్నెలని రేపు తుమ్మదని పాటకు పల్లె నీకోసం వేచినని, నీకోసం వేచినని, వేయి కన్నుల వేయి కన్నుల వెలిగించిన నీ దివ్యను నేను. రాధనురా నీ ప్రణయ రాధనురా, నా ప్రాణము నీవెనురా. ఆ రాధనురా నీ ప్రణయ రాధనురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాటేగా నేను ఆ మాట రవంతనా నాటకున్నదేమి?
ఏమాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అమ్మా చెప్పమ్మా.
ఏం చెప్పలేదన్నావు అదే, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పాడుకో. సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చుని నేను నాసిరకం వరకంతరం కాదమ్మా. మనం కుబేర్ని సైతము దొంతి కొండల దులిచగల రంగస్థానంలో అయినా సరుకు అయిపోయినతో సోవాసం ఎంతకాలమే? ఏడే వాడేడే వాడేనే ఆ భవానీ శంకరం గాడు.
ఎవరమ్మా?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చి పురుగు పట్టినట్టు నేను ఎన్నిసార్లు చెప్పానే. వాడిని నీటి చవతల పరసే కానీ పేడ తిరగడవదు.
చూడమ్మా,
ఏమ్మా
అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతని అబల కొట్టువేలాగా చూస్తున్నానమ్మా.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడని తెగరిచ్చిపోతామని తొట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మొరడ పెట్టాడా, బారడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక్కరిత గజం పెట్టాడటే.
ఏమిటి అది?
అదేనమ్మా రవికి గుడ్డ. సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడని ఒక పెట్టింది ఏదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా చెప్తున్నాను వినవే.
చెప్పమ్మా.
వగలను వలపును వర్షించి తొలినాడ తిరుగని పిచ్చి ఎత్తినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చికిచ్చానని బేరాలు పలుకుతున్నావు. పిచ్చంటే అది కాదమ్మా. సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మనకుడు ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ కట్ట దగ్గర కూర్చొని కాళ్ళ తల పిచ్చి అంటే అదే.
వచ్చిన నెలలోనే మచ్చిక మీరా లాలించి మాన్యములమ్మించినాను.
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు. కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మదపిచ్చి పెట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారేమో కానీ మన కోసం చస్తే అమ్మరు.
వనసరాళ్ళకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి ఇల్లు ఇక్రించావే, పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే ఒక లోతు నీళ్లు తప్ప ఇల్లు అంట ఇల్లు.
దిన వెచ్చములగని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను.
మా అమ్మే మా అమ్మే
అన్ని వగలను చూపి ఇన్ని రీతులను మాపి ఎట్టులింతలోనే ఏగుమందు ఆతడు సురన్న ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా.
ధర్మవరం వాస్తవులు జంగం ప్రసాద్ గారు.
తిరుగు నీతులేనే నిన్ను చెరచుచున్నవి అమ్మా.
ఏమిటమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకే మే కోట్లు గణించకపోదుమా.
లేని ఎడలా
చెప్తాను వినమ్మా.
ఎట్లమ్మా?
విత్తమున్నంత వరకు విటిని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు.
విత్తం అంటే ఏమిటే?
విత్తమంటే డబ్బమ్మా, డబ్బు.
డబ్బు.
విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కనవ్వోలే బయటకు కొట్టవలయు.
అమ్మా, మన ఇంటి కుక్కేనా?
ఏమ్మా? కాదమ్మా, పొరిగింటి గజ్జి కుక్కరి కొట్టినట్టు కొట్టాలమ్మా.
నీ కాలంలో నువ్వు ఇలాగే చేసావా?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవడు చేశాడే?
ఏం చేశారమ్మా?
పెళ్ళాలు పుట్టింటికి మొగుళ్ళు మన ఇంటికి రావందాడే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సంతకాడికల్లా బిళ్ళా బండ్రతంతో సావు వచ్చి కీడు నిలబడాల్సిందే. ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదంటుంది. చెప్తాను విను.
చెప్పమ్మా.
కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
కడి లోపెంటెవరే?
కడు లోపివాడంటే వాడి చేలో ఎంత పంట పండిందాను పక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునేవాడిని కడు లోపివాడు అంటామమ్మా. అవునమ్మా. పులి అంటే
అమ్మా అమ్మా, పూలు ఎక్కడుందమ్మా?
నువ్వు భయపడుతున్నావు, నన్ను భయపెట్టిస్తున్నావు, నాకు అర్థం కాలేదు.
నేనే భయపడుతున్నా.
నువ్వు భయపడుతున్నావా? వదులమ్మా చెప్తాను. ఏదమ్మా పులి?
నువ్వే చెప్పావు కదమ్మా, నువ్వే.
ఏందమ్మా నేను పులి అనగానే భయపడ్డా. అయినా అడవుల్లో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయే ఈ రాజకీయ పుల్లమ్మ?
ఏమి
అయినా కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా.
వద్దమ్మా.
పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను.
అబ్బబ్బో,
పరమ నైష్టికుడైన,
ఆయన ఎవరమ్మా?
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయుచు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసేవాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
అమ్మా, మరి వారు మన ఇళ్ళకి ఎందుకు వస్తారు?
ఓసి పిచ్చిదానా, ఇప్పుడు అయ్యా ఎక్కువ ఉంది వాళ్ళకేనమ్మా. అవునమ్మా. పరమ నైష్టికుడైన పడదీసి
ఏం చేసావే ఒకసారి విడది చెప్పమ్మా,
పడదీసి.
బాగా విడది చెప్పవే. అమ్మా, నేను నీ కన్న కూతురు సిగ్గుపడుతున్నావా?
అవునమ్మా,
పర్వాలేదువే, మన వ్యాపారానికి ఏమి నష్టం లేదుగా, నష్టమేం రాదు.
మన వ్యాపారానికి నష్టం రాదమ్మా. సరే చెప్, నువ్వు అడిగావు కాబట్టి చెప్తానమ్మా.
నీది నీదే, నాది నాదే.
నీది నీదే, నాది నాదే. ఏందా ఎప్పుడో ఏరు ఏరు సంసారం పెట్టావా ఏంది? నేను సంపాదించేది మొత్తం మీకు అనుకుంటుంటే నీది నీదే నాది నాది అంటావేమ్మా.
కాదులేమ్మా,
ఎవరు సంపాదించినా మొత్తం మనదేనమ్మా.
మందే.
అవునమ్మా. సరే చెప్ చెప్తున్నానమ్మా.
మరి సిగ్గుపడవద్దు, చెప్పవే, చెప్పమ్మా.
పడదీసి
తీసి ఏమే ఓ ఓ.
నా వల్ల కావట్లేదమ్మా.
ఎందుకమ్మా? ఎవరు తొందరగా చెప్పవే అమ్మా.
ఏ ఏం చెప్పేది ఇలా రామ్మా.
ఏంటమ్మా?
ఆయన ఎదురు కూర్చొని చూడవే, అదే పనిగా నా కళ్ళే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందాం, శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందామని.
అమ్మా వచ్చిన కానికి నీ కోసం వెయిటింగ్ ఆయన.
ఆయన నా పాత ఖాతాలేమ్మా, అందుకోసం ఎదురుకొచ్చి కూర్చున్నాడు.
పాత ఖాతా, ఇప్పుడు కొత్త ఖాతా ఎవరు?
అవునమ్మా, కొత్త ఖాతాలు ఇంకేముంటది, వయసుతో పాటు అన్నీ పోయినాయి, ఇంకా ఖాతాలు ఏడ నుంచి వస్తాయి, ఉండ ఖాతాలే కాపాడుకోలేక బాధపడుతుంటే పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
పడదీసి
ఏమైందమ్మా? అమ్మా ఆపమ్మా, ఏమైందమ్మా?
ఛీ, నీ ఎంగిలు ఎవరు తిన్నారే?
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకుని అలా నాక్కునేవాళ్ళమ్మ. పదవి కోసం పాకులైనా పైన సీట్లు దొరికేమో కానీ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకోండి, రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్తులు, కోటీశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, క్లీనర్లు, డ్రైవర్లు.
ఎవరెవరమ్మా?
కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ ఉందేమో కానీ నా గదికి ఇంటర్వెలే లేదు, అలా సంపాదించానమ్మా.
అమ్మా ఇట్రమ్మా, చిన్న మాట.
చెప్పమ్మా.
ఆ సంపాదించింది మొత్తం ఏం చేసావే?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటో అది
ఒకప్పుడు నాకు ఒక పోకర్ సన్యాసి ఉండేవాడమ్మా. వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడే అమ్మా.
తీసుకొచ్చి చేస్తే
వాడు గంట గంటకు ముస్తాబోయి పూటకు డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళుండ ఒక్క రూపాయి అన్నా జాగ్రత్త ఇచ్చేవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడు.
ఆ నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి చేరిస్తే అప్పుడు తెలిసింది వాడు అసలు సంగతి, వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని.
ఏమని?
ఊళ్ళో వాళ్ళ కొట్లేసుకుని ఊపిరాడుకుని మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అమ్మా అయినా నేను వాడికే పాలు మాలేనమ్మా, వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
నువ్వు త్రాగావా?
తప్పేదేముందమ్మా, వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతాను అని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఓయ్, అందుకని
ముందు మూడు రోజుల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా.
ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత
కోటల దాకా పోయిందమ్మా, పెద్ద పెద్ద సీసాలు సీసాలు కొత్తపోయి పేపాల దాకా వచ్చిందమ్మా. అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారాచిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరం లాగా హరించుకొని పోయింది.
చూడమ్మా, వయసులో ఎంత గడించినను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డలు ఉండరాదని మన కులమునకు శాపం ఉన్నదట కదా.
ఎవరు చెప్పారే? ఎవరు చెప్పారే నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటి మీనా చెప్పిందా, లేక రంగమల్ల రంగనాయి చెప్పింది?
ఎవరో ఎవరో ఒకరు చెప్పానవి నాకు.
చెప్పే ఉంటారు, ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారం లేకుండా వాళ్ళ కళ్ళలో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు. అయినా శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుచేత
పూర్వపు బిటులు వయసు మళ్ళీ నాన్న లాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పుడు వారమ్మా
ఇలా దగ్గర రమ్మా, మరి ఇప్పటి వారు ఉండారమ్మా. అక్కరోడుకలు చూడవే,
అలాంటి వారు
మరి ఇప్పటి వారుండారమ్మా, ఏయో జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేదిను. తిల్లానా తిల్లానా నా కసి కళ్ళకునా కష్టాలుదైనా
కన్ను గేటితే సుల్తాన అది కట్టు దాటరా దీవానా కొంటె ముద్దుల జబర్దస్త్ కాజేసైనా తిలనా తిలానా నా కసి కళ్ళ.
తిల్లనా తిల్లనా నా కసి ఏందమ్మా ఆపేశావు?
అమ్మా నీ తాళం ఆగింది కదా, నా కాలు.
నా తాళం ఆగంగానే నీ కాలు ఆగిపోయిందనమాట. నీ కాలేమిట్లా మా హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సిందే. సరేగానమ్మా ఇలా రమ్మా. ఎంతకు అబ్బాయి ఏడమ్మా?
అబ్బాయా?
అదేనమ్మా అల్లుడు అబ్బాయి.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ వంకరంగాడేనే ఏడే?
అమ్మా ఆయన అప్పు కోసం వెళ్ళారమ్మా. ఆయన తీసుకొచ్చి నాకు ఇస్తారు, నేను తీసుకొచ్చి నీ దోసిట్లో పోస్తాను కదమ్మా.
మమ్మ గదే మమ్మ గదే. ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్టపగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడే కట్టలు కట్టలు. ఆ సైకిల్ బాకిలో తలా ఒకటి అత్తకెళ్ళగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటది?
అదేనమ్మా పాత పంపమ్మ.
పంపెందుకే?
పంపెందుకంటావేమి, నువ్వెదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురు గాలి కొట్టం అప్పడటం, గాలి కొట్టం అప్పడటం. ఇదంతా నేను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పాపం వాడు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పళ్ళిగిలిచ్చి ఒళ్ళప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకొని చక్కగా వెళ్ళిపోతాడు. మన పనంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి. కానీ ఇన్ని దినములతో సోవాసం ఏమిటే పతాళించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో శంకరగిరి మాన్యాలు పట్టించకపోతే నా పేరు శ్రీహరే కాదు.
నీ సంగతి నాకు తెలుసు కదమ్మా, నేడో రేపో చెప్పెదను, ఊరకుండవే.
ఏమని చెబుతావమ్మా?
ఏమని చెప్పమంటావమ్మా?
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
అలాగే చెప్తానమ్మా. ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, డబ్బులైతే మా ఇంటికి రండి.
అమ్మా డబ్బులు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే, మనం చేస్తే మొత్తం డబ్బు కోసమేనమ్మా.
ఓహో అమ్మమ్మమ్మ పొరపాటైంది, మళ్ళీ చెప్తాను.
చెప్పమ్మా.
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటేనే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి అని మా అమ్మగారు చెప్పన్నారండి. నేను చెప్తున్నానండి, మీరంటే నాకు ఎంతో ఇష్టం అండి, రండి.
అవునులేమ్మా, అర్థమైపోయింది. వాడంటే నీకు చాలా ఇష్టం. వాడు సామాన్యుడు కదే, బిత్తరోడు అంటే వాడే. అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే ఆ మందు ఎవరు ఎందుకు లేకనమ్మా, నువ్వు ఆడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటానమ్మా.
అలాగేనమ్మా.
లా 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 విరిసినది వసంతరాగం పువ్వుల వల్లగా, విరిసినది వసంతరాగం పువ్వుల వల్లగా, మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతరాగం చల్లగా. జుమ్మంది నాదం రతివేదం జత కోడే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక తాపం మరి ఊరే భ్రమల మైకం, పరువాల వాహిని ప్రవహించేమని పలికింది ఆమని పలికించేమని వసంతుడే చెల్లికా దరిచే.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పాల్సిన మాటే మర్చితినే.
ఏమిటమ్మా?
అదేనమ్మా, మనూళ్ళో పెద్ద సుబ్బారావు గారు లేరు?
ఏమ్మా ఆయన పోయారా?
లేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు?
ఓహో, ఈయన పోయారా?
ఆయన పోలా ఈయన పోలా, ఆయన ఈయన పోయిన తర్వాత మన ఇద్దరుండి మాత్రం చేసేదేముంది?
మరేమిటే?
చెప్పేది జాగ్రత్తగా వినమ్మా.
ఏంటి
పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిన నాలుగైదు మార్లు తిరిగినాడట.
అమ్మా, ఆయనకేమైనా జబ్బు ఏమోనమ్మా?
మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ చెప్పు ఆయనకు ఆ చెప్పేనమ్మా.
ఏ జబ్బు?
చెప్తాను వినమ్మా. వలపు రోగము పుట్టని వాడు అమ్మా,
అమ్మా
అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా, జాగ్రత్తగా వినమ్మా.
జాగ్రత్తగా వింటానమ్మా.
వలపు రోగము పుట్టని వాడు సానివాడకే రాడు,
వచ్చినచో
వచ్చకో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ మన ఇంటి మన ఇంటి బంటగునే అమ్మా.
చూచినచో అమ్మా, మన ఇంటి మన ఇంటి
అంతేకాదమ్మా, అతడి ఈ మధ్య తండ్రి కళల్లో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ యదముండ రంగనాయి బట్టి నడమంతో శ్రీ అంతో అతని వల్లేనట.
అమ్మా, ఆ సంగతి వినే మొన్నటి పెండ్లి మేజు పనిలో రవంత రంగు చేశానే. ఈ తారులాట అంతయు దాని ఫలితమే కావలేను.
రుచి తెలియదన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యమటమ్మా. నీ చేయి తెలితే ఎర్రనోడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా. సరేగానమ్మా, పొద్దుననంగా బజార్కి వెళ్ళిన చిన్నమ్మ చిత్త రాలేదేవే, ఏం చేస్తుందో ఏమో.
అమ్మా.
ఏదే చిన్నమ్మాయి చిత్ర ఇది?
ఇంకా రాలేదమ్మా, అది వస్తుంది వస్తుంది.
ఆ రామ్మా రా, ఇక్కడేం రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సౌండ్ జరగట్లా, ముగ్గురు కలిసి మూడు ముక్కలు ఆట ఆడుకుందాం.
చిత్ర అమ్మ పిలుస్తుంది, రావే, తొందరగా రావే.
అమ్మా రావే. ఎందుకే ఎందుకే ఏడుస్తావు? ఎందుకే ఏమైంది? పంపిస్తే ఏమైంది?
నువ్వు నన్ను బజార్ పంపించావా? ఈ ఊరు కుర్రలందరూ నన్ను చూసి
ఆ ముసలాయన నిన్నేమన్నా అన్నాడా? అంటే చెప్పు, నా మంచం కొడుకు కట్టేస్తాను, ఆ సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో.
అమ్మా ఈ ఊరి కుర్రలందరూ నన్ను చూసి చిత్ర అమ్మాయి చేస్తుంది, చిత్ర అమ్మాయి అల్లరి పెడుతున్నారమ్మా.
పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా?
అవునమ్మా.
నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తో కామశాస్త్రం గురించి తెలిసి ఉండాలి. ఎవరెవరా నన్ను అడిగింది? ఏ కొంచెం నాపడండి, పూర్తి అడ్రస్ రాసిస్తా. సరే కానమ్మా, ఎంతమంది అడిగారే?
ఒక్కరా ఇద్దరా ముగ్గురమ్మా, వంద మంది అడిగారే.
వంద మంది కాకపోతే వెయ్యి మంది అడగనేవి. అయినా ఏనుగు తొండాన్ని ఎంతమంది ముద్దు పెట్టుకునేది? అరుగుతుందా అరుగుతుందా? సరే సరే, ఈపుండా మట్టి
వాళ్ళందరూ కింద పడేసరే. అసలే కాలేజీ కుర్రోళ్ళు అంటమ్మా, వాళ్ళ ముందు నేను వెనక, నేను వెనక, వాళ్ళ ముందు దెబ్బలు పడేసారు, బోర్లుగా పడిపోయా.
బోర్ల పడితే ఎదరు కావాలి, మట్టి వెనక ఈపుని ఎందుకైంది?
అదే నీ అనుమానం అమ్మా. ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే.
అబద్ధం చెప్పి అతికినట్టు ఉండాలనే నిన్ను అక్క కంటే ఐకలట్టు ఇక్కడ చేద్దాం అనుకున్నా, బొత్తుగా నువ్వు నేల చక్కటం అయిపోతున్నావు. సరే సర్లే, నువ్వు వెళ్ళి సంగతి ఏమైంది?
అమ్మా అమ్మా ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో అప్పారావు గారు కొడుకంటే సుబ్బారావు గారే, పెద్ద సుబ్బారావు గారు కొడుకంటే చిన్న సుబ్బారావు గారు. అమ్మా నన్ను చూసి చిత్ర ఇటా అన్నారే. ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి, ఎగ దిగ ఎగ దిగ ఎగ దిగ చూసారే.
అసలే బిత్తరుడైపోయాడు మీ మధ్యోడు.
ఏమా
అమ్మా చిత్ర, ఎగాదిగా చూశాడా ఏమన్నా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏసాడు ఎదవా వాడు, బాబుకే వల్ల కాక ఎల్లి హెలపడ్డాడు వీడు, నన్ను ఏం చేస్తాడే?
అమ్మా ఆయన ఒకే ఒక్క మాట అడిగారే, చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు.
అమ్మా ఏమని నువ్వేమని చెప్పావే?
నేను తెలియగలదాన్ని కదా. ఏమండి అక్క మేడిపోయిన గదిలో చక్కగా ముస్తాబతున్నాను చెప్పే.
ఆ తర్వాత ఏమన్నా చెప్పాడా? సరే సర్లే, నీ నోటి నుండి ఈ మాట కాస్త ఊడిపడేసరికి ఊరు కాస్త మాట మలుగుతుంది. అమ్మాయి పెద్దమ్మాయి నువ్వు ఇలా రావే. అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రమ్మ.